హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు మీల్ మేకర్ అదే అండి సోయా క్రంచీస్తో మీల్ మేకర్ పులావ్ అనేది రెడీ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి ఈ రకంగా తయారు చేసుకోండి, బాగుంటుంది. ముందుగా ఒక కప్పు వాటరు హీట్గా వేసుకొని ఒక రవ్వ బౌల్లో వేసుకోవాలి ఆ నీళ్ళు. దాంట్లో ఒక కప్పు సోయా బీన్స్ అయ్యేనండి, సోయా క్రంచీస్ మీల్ మేకరు నానబెట్టుకోవాలి పది నిమిషాలు. తర్వాత వాటిని నానిన తర్వాత ఉబ్బుతాయి కదండి, అవన్నీ నీళ్ళల్లో బాగా పిండుకొని ఇంకో బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నీళ్ళు అనేవి రాకుండా కొంచెం గట్టిగానే పిండుకోవాలండి. అలా మనం నానబెట్టినవన్నీ బాగా గట్టిగా నీళ్ళు లేకుండా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో బౌల్లోకి వేసుకొని మొత్తం నీళ్ళు వంపుకున్నాక తర్వాత ఆ నీళ్ళు పారబోసేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఆ మీల్ మేకర్లో మనం ఒక్క రవ్వ పెరుగు వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని వేసుకోవాలండి బాగా. రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, కొంచెం పసుపు, కొంచెం కారం, లైట్గా సాల్టు వేసుకోవాలండి. ఆ సాల్ట్ అది వేసుకున్నాక ఆ మొత్తాన్ని బాగా ఆ మీల్ మేకర్లకు పట్టేలాగా కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ అనేది పెట్టుకోవాలండి. దానిలో ఒక స్పూన్ ఆయిలు, రెండు టేబుల్ స్పూన్ల మామూలు ఆయిలు వేసుకొని నెయ్యి, అది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత పలావ్ దినుసులు వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, పలావ్ ఆకు వేసుకుంటే అవి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ తరుక్కోవాలి సన్నగా. అది వేగనివ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేదాకా. ఒక పచ్చిమిరకాయ కూడా వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు వేసుకొని బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత ఒక పెద్ద టమాటా కూడా సన్నగా ముక్కలు తరుక్కొని వేయించుకోవాలి. అది కూడా వేగిన తర్వాత మీల్ మేకర్లు మనం ఇంత కలుపుకున్నాం కదండి నానబెట్టుకున్నది, అదంతా వేసుకొని బాగా వేగనివ్వాలండి. అది బాగా అడుగు మాడకుండా అటు ఇటు కలుపుకొని ఫ్రై అయ్యేలాగా వేగించుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత బిర్యానీకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం నానబెట్టుకున్న ఒక గ్లాసు బిర్యానీ బియ్యం ఉన్నాయి కదండి, వాటికి నీళ్ళు వరకు వంపేసుకొని బియ్యం వరకు వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటిన్నర వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక అటు ఇటు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక అరకప్పు కొత్తిమీర, పుదీనా సన్నగా తరుక్కొని అది కూడా వేసుకోవాలండి. కలుపుకున్నాక ఇంకా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ కనుక రానిస్తే మనకి మీల్ మేకర్ పులావ్ అనేది రెడీ అవుతుందండి. ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share and subscribe friends.